తగ్గించాలి నలభై రెండు రోజులు పండు సందర్భంగా ఇచ్చిన మినిక్స్ లో అన్ని జీవోలు వెంటనే ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వ యూనియంతో వెంటనే చర్చలు జరిపి వేతనాలు పెంచాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్చలు జరిపి వేతనాలు పెంచాలి పెరుగుతున్న ధరల గణంగా వేతనాలు వెంటనే పెంచాలి అంగన్వాడీల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి అంగన్వాడీ సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి మినీ సెంటర్లు మెయిన్ సెంటర్ గా మార్పు చేయాలి రాష్ట్ర ప్రభుత్వం సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలన్నీ జీవోలు వెంటనే ఇవ్వాలి నలభై రెండు రోజులు సమ్మె సందర్భంగా మినిట్స్ లో వాటానికి వెంటనే జీవోలు ఇవ్వాలి పెంచాలి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వేతనాలు పెంచాలి అంగన్వాడీల సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం నశించాలి అంగన్వాడీ సమస్యల పరిష్కారం పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం నశించాలి చెప్పి అన్ని జిల్లాల్లో ప్రాజెక్ట్ కార్యాలయాల ద్వారా ఇప్పటికే ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అండ్ డెవలపర్స్ యూనియన్ ధర్నాలకు పిలుపునివ్వడం జరిగింది గత సంవత్సరం నలభై రెండు రోజులు సమ్మె సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం యూనియన్తో చర్చలు జరిపి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి రాతపూర్వకంగా అంగీకరించి మినిస్టర్సు అధికారులు కూడా సంతకాలు చేసి యూనియన్తో ఒప్పందం చేసుకోవడం జరిగింది మేము జూన్లో వేతనాలు పెంచుతామని చెప్పి గతంలో హామీ ఇచ్చారు కానీ ఇప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు కావస్తున్నా సరే అంగన్వాడీల తాలూకా సమస్యలు పరిష్కారం చేయట్లేదు మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్పు చేస్తామని జీవో ఇస్తామని చెప్పారు దానికి సంబంధించి కూడా ఎటువంటి చలనం లేదు అలాగే ఈరోజు యాప్ల పేరుతో పని భారం పెంచుతున్నారు యాప్లన్నీ కూడా ఒకే యాప్గా మార్చి పని భారం తగ్గిస్తామనిచ్చిన హామీ కూడా అమలు చేయలేదు అలాగే ఈరోజు ప్రమోషన్లకు సంబంధించి కూడా విధి విధానాలు ప్రకటించాలని చెప్పన్నాం అలాగే అంగన్వాడీ ఆయాలకు కూడా ప్రమోషన్లు ఇస్తూ అది కూడా అమలు చేయట్లేదు అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా సరే అంగన్వాడీలతో లొక్క సమస్యల మీద యూనియన్తో వెంటనే చర్చలు జరిపి పెరుగుతున్న ధరలకన్నా వేతనాలు వెంటనే పెంచాలి అలాగే ఈ సమస్యలు కానీ పరిష్కారం చేయకపోతే ఇరవై తేదీన అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర కూడా రిలే నిర్హులు చేయాలని ఇప్పటికే పిలుపునివ్వడం జరిగింది అప్పటికి కూడా పరిష్కారం కాకపోతే మార్చి పదవ తేదీన చెలో విజయవాడ కార్యక్రమం పెట్టి ఈ ప్రభుత్వానికి అంగన్వాడీల తాలూకా ఐక్యత ఏటంది చూపించాల్సిన అవసరం ఉంటుంది అందుకు ఈరోజు కూటం ప్రభుత్వం గతంలో వైసీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు అంగన్వాడీలు పోరాటాలు చేస్తే ఆ శిబిరాల దగ్గరకు వచ్చి మేము అధికారులకు వచ్చిన వెంటనే మేము తాంత సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం మీ పోరాటాలకు అండగా ఉంటామని చెప్పి ప్రకటించిన కూటమి నాయకులు ఈరోజు అధికారులకు వచ్చినప్పుడు కూడా అంగన్వాడీ తల సమస్యల పరిష్కారం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని సిఐటిగా తీవ్రంగా ఖండిస్తున్నాం ఎప్పటికైనా సరే అంగన్వాడీల సమస్యల పట్ల బాధ్యతగా వ్యవహరించి యూనియన్తో చర్చలు జరిపి వేతనాలు పెంచడంతో పాటు మినిట్స్లో అంగీకరించిన విషయాలన్నిటి కూడా జీవోలు వెంటనే ఇవ్వాలని చెప్పి లేకపోతే పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం పి తేజస్ రావు సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి